హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu Fashions అండి. ఈరోజు వచ్చేసి నేను మరొక మంచి కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి శారీస్ లో మంచి ట్రెడిషనల్ వేర్ అన్నమాట. శారీస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ పరంగా అయితే చాలా సూపర్ గా ఉన్నాయి అనమాట. మనం ఎప్పుడు తెలిసిందే, 100% సూపర్ క్వాలిటీ అయితే తెస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ని, అలాగే నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. మన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు, అలాగే కలెక్షన్ కూడా మీరు మిస్ కాకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. ఫస్ట్ గ్రీన్ కలర్ శారీ చూడండి. శారీ మొత్తం మనకి ఇలా మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ మీద వచ్చిందనమాట. మొత్తం ఇలా చెక్స్ తోటి జెరీ లైన్స్ అయితే వచ్చిందనమాట. చెక్స్ చూడండి, జెరీ లైన్స్ అయితే ఇచ్చారు. పైన వచ్చేసి కాంట్రాస్ట్ లో చిన్న బార్డర్ ఇచ్చారు. తర్వాత బార్డర్ కిందనే మనకి ఇలా మంచిగా టెంపుల్ వర్క్ లాగా ఇచ్చారనమాట. ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఇచ్చారు. బ్లౌజ్ చూడండి, ఎల్లో కలర్ మంచిగా హైలైట్ అయిందనమాట. పళ్ళు కూడా సేమ్ అట్లే ఉంది చూడండి. ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ లో ఇలా కలంకారీ డిజైన్ అనేది హైలైట్ చేశారనమాట. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఇలా ఫిష్ డిజైన్ లాగా వచ్చిందనమాట. మొత్తం ఇది కలంకారీ మోడల్. ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ. శారీ కిందన చూస్తే ఇట్లా బార్డర్ అయితే మంచిగా ఇట్లా ఇచ్చారనమాట. కట్టుకుంటే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. ఇదైతే మనకి టోటల్ గా శారీ అండి. శారీ మొత్తం మనకి 6.5 మీటర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ పార్ట్ అయితే ఇట్లా కాంట్రాస్ట్ లో అన్నిటికీ కూడా మనకి ఇలా ఇచ్చారనమాట. కాంబినేషన్స్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయండి. వేసుకుంటే కూడా శారీ లుక్ అనేది మనకి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, వేసుకుంటే కూడా మనకి శారీ లుక్ అనేది ఇట్లా ఉంటుంది. ఓకేనా? ఇదైతే మనకి బార్డర్ అండి. బార్డర్ తర్వాత పళ్ళు పార్ట్ అయితే ఇలా ఇచ్చారనమాట. ఓకేనా? శారీ లుక్ వైజ్ అయితే నిజంగా చాలా బాగుందండి. బార్డర్ చూడండి, మనకి చాలా మంచిగా ఇచ్చారు జరీలో. మనకి మిషన్ వాష్ కి బాగుంటుంది, లేకపోతే హ్యాండ్ వాష్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే మనకి ఐరన్ చేయనక్కర కూడా లేదు, అంత బాగుంటుంది. క్లాత్ అయితే రఫ్ గా బాగా ఎట్లా పడితే అట్లా వాడుకోవచ్చు. మంచిగా ఫ్లోయిగా ఉందన్నమాట. శారీ కూడా లైట్ వెయిట్ ఉంది. ఎక్కడికన్నా వెళ్ళడానికి రావడానికి కూడా మనకి ఈ శారీ అనేది మంచిగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇందులో కలర్స్ ఒక్కొక్కటే మీకు చూపించేస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలాగే సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ప్రీపేమెంటే. పేమెంట్ చేసిన వెంటనే మీకు ప్యాకింగ్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ డే కంతా డిస్పాచ్ చేసేస్తాం అనమాట. తర్వాత 2-3 డేస్ లో మీరు ఆర్డర్ అనేది తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇందులో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి అనమాట. కలర్స్ అన్ని కూడా. ఇది వచ్చేసి blue colour, navy blue colour కి పింక్ కలర్ బార్డర్ అయితే హైలైట్ చేశారు. ఎంత బాగుందో చూడండి పెట్టుకుంటే కూడా.
శారీ పరంగా ఇలా ఉందన్నమాట. సేమ్ బ్లౌజ్ బార్డర్ ఏదైతే ఇచ్చారో అదే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చింటారనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి red and yellow colour combination. Red కి ఎల్లో కలర్ ఇచ్చారనమాట. ఓకేనా? Next black and red combination. ఈ శారీ కనుక మీరు లైవ్ లో చూడాలనుకుంటే ఖచ్చితంగా నేను లైవ్ అనేది డైలీ నాకు తెలిసి ఒక 7 to 8 అన్నా లేకపోతే 6 to 7 అన్నా నేను కన్ఫర్మ్ ఇంకా మీదట లైవ్ చేస్తాను. లైవ్ లో కూడా నేను మంచి రీజనబుల్ రేట్స్ ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే నేను లైవ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తానో అప్పటి వరకే అనమాట బుకింగ్స్ అనేవి ఉంటాయి. అప్పుడు లైవ్ లోనే మీరు బుక్ చేసుకునేసేయండి తొందరగా. నేను లైవ్ పెట్టేక ముందరే మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను ఇంత టైంకి లైవ్ అనేసి. ఖచ్చితంగా మీరు లైవ్ అటెండ్ అయ్యి మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఎల్లో కలర్ కి బ్లూ కలర్ ఇచ్చారనమాట. స్కై బ్లూ కలర్. ఇదైతే మనకి yellow colour, lemon yellow colour కి ఇట్లా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సేమ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ కి స్కై బ్లూ కలర్ అయితే ఇచ్చారనమాట. మంచి పర్పుల్ కలర్, కలర్ అయితే చాలా బాగుందన్నమాట. హిట్ కలర్. ఇంకా సేమ్ బార్డర్ ఏదైతే ఇచ్చారో అదే బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఏ కలర్ అయితే నచ్చిందో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకొని నేను స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్ కి వాట్సాప్ చేసి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ శారీ. తర్వాత బార్డర్ వచ్చేసి ఇట్లా మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే ఇచ్చారనమాట. ఓకేనా? ఇప్పుడు మరొక కలెక్షన్ చూపించేస్తున్నాను. ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి ఇవి, కట్ వర్క్ శారీస్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా మంచిగా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అయితే ఇచ్చింటారనమాట. సేమ్ శారీ కలర్ లోనే బ్లౌజ్ ఒకసారి చూపించేస్తాను మీకు. సేమ్ శారీ ఎట్లుందో అట్లే అదే కలర్ లోనే ఇచ్చింటారనమాట. ఈ శారీ వచ్చేసి మనకి మొత్తము 4 షేడ్స్ అయితే ఇచ్చింటారు. డబుల్ షేడ్ లాగా బాగుంటుంది మనకి వేసుకోవడానికి కూడా. నేను ఒక్కసారి ఇది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు వేసుకొని అయితే పెడతాను, ఎలా ఉంటుంది ఏంటి అనేసి చూసేయండి. నెక్స్ట్ దీనికి వచ్చిన శారీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. 4 షేడ్స్ బాగుంటుంది వేసుకుంటే కూడా మనకి లుక్ వైజ్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి ఇట్లా 4 షేడ్స్ అయితే ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఇట్లా ఇచ్చారనమాట. ఓకేనా?
మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట వేసుకుంటే కూడా. ఇది బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా ఇచ్చారనమాట కాంబినేషన్ లో. ఓకేనా? ఇందులో వచ్చిన కలర్స్ వచ్చేసి మొత్తం 4 కలర్స్ వచ్చాయండి. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే తీసేసుకోండి. ఇదైతే నెక్స్ట్ కలర్ అన్నమాట. నెక్స్ట్ కలర్ దీనికి వచ్చిన 4 కలర్స్ వచ్చేసి శారీలో చూపిస్తాను. సేమ్ ఇట్లా 4 కలర్స్ వచ్చాయి. ఓకేనా? వైట్, తర్వాత లైట్ పిస్తా కలర్, తర్వాత blue colour, pink, 4 colours వచ్చాయన్నమాట. నెక్స్ట్ థర్డ్ కలర్ వచ్చేసి ఇట్లా మంచిగా ఎల్లో కలర్ అయితే హైలైట్ అయింది. దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ గా పెడతాను. ఇప్పుడైతే నేను ఒక్కసారి చూపించేస్తాను అనమాట, చూసేయండి. తర్వాత మీకు క్లియర్ గా చూపిస్తాను. ఓకేనా? ఇదైతే ఇంకొక షేడ్ అండి. అన్ని లైట్ కలర్సే, చాలా బాగున్నాయి. మొత్తం 4 కలర్స్ కూడా మొత్తం లైట్ కలర్సే అన్నమాట. ఓకేనా? బ్లౌజ్ అయితే మనకి మంచిగానే ఇచ్చారనమాట, పెద్దగానే ఉంది బ్లౌజ్ అయితే. హ్యాండ్ పార్ట్ అయితే ఇలా ఇచ్చారనమాట. మంచిగా ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే బాగా ఇచ్చారు. సీక్వెన్స్ హైలైట్ చేశారనమాట బ్లౌజ్ మొత్తము. ఇదైతే మనకి టోటల్ గా బ్లౌజ్ అండి. చూసారు కదా కలెక్షన్. కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేసి ఛానల్ ని సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే తెస్తాను. ఓకేనా? వీడియో ఇంతటితో ఎండ్ చేస్తానండి. Thanks for watching. Bye అండి.